హ్మ్. హ్మ్.
అట్లాగే ఎక్కడైనా సరే బేసిక్గా క్యాస్ట్ పోలరైజేషన్ అనేటువంటిది ఎప్పుడు జరుగుతుందంటే, jagan ని కాదని షర్మిల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి క్రిస్టియన్?
హ్మ్.
Simple logic.
హ్మ్. హ్మ్.
Jagan ఏమన్నా మతం మార్చుకున్నాడా?
హ్మ్.
లేదు. ఆ మతం వాళ్ళకి ఏమన్నా అన్యాయం చేశాడా?
హ్మ్.
లేదు కదా. ఇంకోటి, ఆ మతం వాళ్ళకి సంబంధించినంత వరకు హిందువుల నుంచి ఇంకా నెగిటివ్ ఉంది అతనికి, తన దీనికోసం చేస్తాడనేటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి సందర్భంలో jagan ని కాదులే మనకి.
కానీ ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే, కులాలు ద్వారా పార్టీలు వచ్చినప్పుడు మొత్తం సమాజం అంతా మా కుల సమాజం అవ్- అవ్వాలని వాళ్ళు కోరుకోరు. ఎందుకంటే సాధ్యం కూడా కాదు. కానీ మతాల వారీగా వచ్చినప్పుడు మొత్తం సమాజం అంతా మా మత సమాజం కావాలని కోరుకుంటారు. ఆ ప్రయత్నం కూడా చేస్తారు. కొంతవరకు అవుతా ఉంటది కూడా. ఎందుకంటే ఈ వీళ్ళందరూ కన్వర్టెడ్ అందరూ కూడా అలా అలా వెళ్ళిన వాళ్ళే కదా. ఆ యాంగిల్లో చూసినప్పుడు హిందూ సమాజానికి ఈ పార్టీలు ఉన్నాయని అనుకున్నప్పుడు క్రైస్తవ క్రైస్తవ సమాజం కూడా డెవలప్ అవ్వాలంటే మాకు మా మతానికి సంబంధించిన పార్టీలు రావాలని వాళ్ళు ఎందుకు అనుకోరు అంటున్నాను నేను.
ఈ బెంగాల్లోనూ కేరళలో సాధ్యమైనవి, ఇటు పక్కన లేదు ఆ టెంపర్మెంట్ ఇక్కడ బేసిక్గా.
ఉమ్, అదే అవును. అవును. ఉమ్, ఉమ్.
అట్లా మా మతం వాళ్ళు
అంటే ఆ టెంపర్మెంట్ తీసుకొచ్చే ప్రయత్నాలు జరగట్లేదు అంటారా ఆంధ్రాలో?
జరిగితే అప్పుడు ఆటోమేటిక్గా బీజేపీ ఫస్ట్ రావాలి.
ఉమ్, అవును. ఆ హిందూ సమాజ్
ఎందుకని? హిందూ పోలరైజేషన్ అంతా జావాలి కదా.
ఉమ్,
ఇక్కడ ఈ దక్షిణాదిలో ఆ స్థాయికి ఇంకా రాలేదు పోలరైజేషన్.
ఉమ్,
ఇంకోటి, దక్షిణాదిలో ఇప్పుడు క్రిస్టియన్ మైనారిటీలకి ఇదివరకటి రోజుల్లో కాంగ్రెస్, ఇప్పుడు వైసీపీ.
ఉమ్.